Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, మనకు బాబాగారు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. బిడ్డ, నువ్వు దేనికోసమైతే కోరుకుంటున్నావో, దేనికోసమైతే నన్ను ప్రార్థిస్తున్నావో అది తప్పకుండా నీకు నెరవేరుస్తాను. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మాటలు నీకోసమే. నువ్వు ఏదైతే సమాధానం కావాలనుకుంటున్నావో ఆ సమాధానం ఇస్తానని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని చెప్పి మన బాబాగారి మాటలను వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు మనకేం చెప్తున్నారంటే, బిడ్డ, నువ్వు నా కోరికలు తీరడం లేదు అని చెప్పి నువ్వు ఎన్నో రోజులుగా నన్ను కోరుతూ ఉన్నావు కదా, అందరికీ నెరవేరుస్తున్నావు, నేను నీ భక్తున్నే, కానీ నాకు మాత్రం ఎందుకు సాయి నెరవేర్చడం లేదని చెప్పి నన్ను ప్రశ్నిస్తున్నావు కదా తల్లి. దానికంతా వచ్చి ఒక కాలం, సమయం అనేది నీకైన కాలం అనేది వచ్చినప్పుడు తప్పకుండా నెరవేరుతుందని ఎన్ని చెప్పినా నీ మనసు అప్పటి వరకు మాత్రం ఊరటగా ఉండి తర్వాత మళ్ళీ అదే ఆలోచనతో అదే ఆందోళనతో ఉంటున్నావు. ఎప్పుడు కూడా ప్రపంచంలో ఎంతోమంది పుడుతూ ఉంటారు, ఎంతోమంది భక్తితో ఆధ్యాత్మికంగా ఉంటారు. కొందరు కొన్ని సిద్ధాంతాలను రూపొంది భగవంతుణ్ణి ఈ విధంగా కొలవండి, ఈ విధంగా కొలవాలి, ఈ విధంగా పూజించాలి అని చెప్పి ప్రార్థిస్తూ ఉంటారు కదా. చుట్టూ క్రమేణా భక్తులు పెంచుకొని తమ సిద్ధాంతాలను ప్రపంచమంతా వ్యాప్తి చెందాలని చూస్తూ ఉంటారు. అసలు ఎవరు కూడా కొత్త సిద్ధాంతాలని సృష్టించలేదు. కొత్త అనేది ఆధ్యాత్మికంగా చాలా తక్కువే. ఎందువల్లంటే ఎవరు కూడా వాళ్ళ వాళ్ళకి సంబంధించిన విధంగా వాళ్ళ భక్తిని అనేది చూపిస్తూ ఉంటారు కాబట్టి. నిత్యము సత్యము అనే పరబ్రహ్మ ఎప్పుడూ ఉండేదే. దానిని నువ్వు సాధన చేసి కనుక్కోవాలి బిడ్డ. నువ్వు సృష్టించడం కాదు, ఉన్నదాన్నే పట్టుదలతో కృషి చేసి దాన్ని అనుభవించాలి, సాధించాలి. భగవంతుణ్ణి తన వైపు తిప్పుకోవటానికి ఎంతోమంది ఎన్నో పద్ధతులను పాటిస్తూ ఉంటారు. ఎవరు ఎన్ని పద్ధతులు పాటించినా భగవంతుడు వారి పద్ధతులను గౌరవిస్తాడు. కానీ తమ పద్ధతి మార్చుకోవుడు. భక్తుడి యొక్క అతని భక్తిని పట్టే వాళ్ళకి ఇవ్వవలసింది ఇస్తూ ఉంటారు. దాన్ని సొమ్ము చేసుకోవడానికి కొంతమంది చూస్తూ ఉన్నా అక్కడే రకరకాలైన కొన్ని విషయాలు పుట్టుకొస్తూ ఉంటాయి. నిజమైన సత్యాన్ని కనుక్కోవటానికి అడ్డుగా కనిపిస్తూ ఉంటాయి. సాక్షాత్తు పరబ్రహ్మగా నువ్వు మారనంత వరకు నువ్వు మాయలో ఉన్నట్టే బిడ్డ. నువ్వు ఎంత గొప్ప గురువు అవ్వచ్చు, ఎంత గొప్ప గురువు దగ్గర కూడా నువ్వు బోధనలు తీసుకోవచ్చు. గాలి నుంచి ఏమైనా సృష్టించవచ్చు. సమాధిలో మునిగిపోయి ఉండొచ్చు. నీ మనసు స్థిరంగా ఉండగలుచుకోగలగాలి. కానీ మాయ అన్నది ఆ మాయలో నుంచి బయటికి రావాలి. నువ్వు నీ సంకల్పం ఉంటే నువ్వు పరబ్రహ్మని ఎలా అవుతావు అనేది, పరబ్రహ్మని ఎలా చేరుతావు అనేది నీ సంకల్పాన్ని బట్టే ఉంటుంది. ఒక సన్యాసి అనేవాడు సంకల్పాలు లేకుండా చేసుకోవాలి. సంసారులు అన్నా సరే ఎటువంటి సంకల్పాలు లేకుండా ఏ పని చేసినా సాధించాలి అనే ఒక భక్తి పట్టుదల ఉంటే చాలు. ఎందుకంటే నువ్వు ఎప్పటికైనా సరే భగవంతుని పాదాల వద్ద చేరవలసిన వాడివి. భగవంతుడు ఏదైతే అనుగ్రహిస్తాడో అదే నువ్వు అందుకోగలుగుతావు. కాబట్టి ఉన్నదాన్ని తెలుసుకోవటానికే ప్రయత్నించు. అంతేగాని నువ్వు ఎంతో కొంత నేర్చుకున్న దానిని ఈ సృష్టికి ప్రజలకు చెప్పి మోసం చేయకు. అలా ఏదైనా సరే మోసం చేయాలనే ఒక ఆలోచన నీకు ఉన్నట్లయితే అదే నీ పతనానికి కారణమవుతుంది. అలా ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఏదైనా సరే సిద్ధాంతాలు పుట్టుకొచ్చాయని చెప్పి కొత్తగా ప్రయత్నించిన అవసరం లేదు. న్యాయంగా ధర్మంగా ఏదైతే ఉందో అది చేస్తే మాత్రమే చాలు. నీ పూర్వీకులు ఎంతో గొప్పవారై ఉండొచ్చు. సత్యమైన దాన్ని తెలుసుకో, తెలుసుకున్న దానిని ప్రజలకు అందించు. నువ్వు నమ్మి సత్యం ఇది ధర్మం అన్న విషయాన్ని మాత్రమే ఇతరులకు పంచు. జ్ఞానంతో అయినా సరే, సిద్ధాంతాలు రూపొందించినా సరే నువ్వు ఏదైతే మంచి అనుకుంటావో అది మాత్రమే పంచు. నువ్వు అన్యాయం అనుకున్న దాన్ని ఎప్పుడు కూడా నీ మనసులోకి కూడా రానివ్వకు. అలా ఎవరైనా చేస్తున్నా కూడా వాళ్ళని మందలించటానికి ప్రయత్నించు. ఎవరైతే ఒకరు తప్పు చేస్తూ ఉంటారో వాళ్ళది తప్పు అని తెలిసినా కూడా సమర్థించకపోయినా దాన్ని తప్పు అని ఎత్తి చూపకపోవటం, వాళ్ళకి ఆ తప్పు గురించి ఎత్తి చెప్పకపోవటం కూడా ఒక పాపమే అవుతుంది. కాబట్టి ఎక్కడ అన్యాయం జరిగినా, ఎక్కడ తప్పు జరిగినా నువ్వు సరిచేయటానికి ప్రయత్నించు. తర్వాత మారేది మారంది వాళ్ళ విషయం. కాబట్టి వాళ్ళకి జరుగుతుంది, నాకు జరగలేదు, నేను నిన్ను భక్తిగా పూజిస్తున్నాను అనుకున్నప్పుడు నీకు జరగలేదు అన్న దాని నుంచి దిగులు వద్దు. ఎందువల్లంటే నీ భక్తి నిజమైనప్పుడు నేను నీ కోరిక తప్పక నెరవేరుస్తాను. ఇప్పుడు నెరవేర్చలేదు అంటే దానికి మించింది ఏదో నీకు వస్తుంది అని చెప్పి నువ్వు గుర్తుంచుకోవాలి. ఇది ప్రతిసారి నువ్వు బాబా చెబుతూనే ఉన్నావు కదా, కానీ నా కోరికలు మాత్రం తీరటం లేదు. ఓపికగా ఉన్న రోజులు గడిచిపోతున్నాయి, కానీ నాకు కావాల్సింది నా చేతిలోకి రావటం లేదు అని నువ్వు ఎంతగా వచ్చి ఆరాటపడుతున్నా, ఎంతగా నన్ను ప్రశ్నిస్తున్నా నేను చెప్పేది ఒకటే, నీకు ఏదైతే చేరాలి అనుకుంటుందో, ఏదైతే నీకు మంచి అవుతుందో అది మాత్రమే నీకు చేరుస్తాను. ఈ ఒక్క విషయాన్ని నువ్వు ఎప్పుడు కూడా మరవద్దు. ఈ స్వల్ప విషయాన్ని నువ్వు ఎలా వదులుతున్నావో చెప్పు. ఎన్నిసార్లు చెప్పినా ఇది ఒక్క విషయాన్ని నీవు మనసులో ఉంచుకోకుండా నీకు అనుకూలంగా కాలం రాలేదు, నీకు అనుకూలమైన పరిస్థితి రాలేదు అని మాత్రమే నువ్వు బాధపడుతూ ఉంటావు. అలా ఎప్పుడూ వద్దు తల్లి. కాబట్టి భగవంతుడు అందరినీ సమానంగానే చూస్తాడు. కొందరికి వాళ్ళ వాళ్ళ కోరికలు త్వరగా తీరుతున్నాయి అంటే వాళ్ళ కర్మఫలాన్ని బట్టి, వాళ్ళకున్న దోషకాలను బట్టి అవి తొలగిపోయినప్పుడు వాళ్ళ కోరికలు తీరుతాయి. నీకు ఆలస్యం అవుతుందంటే ఇంకా నీ చుట్టూ ఉన్న మాయ తొలగలేదు. అలాగే నీ కర్మలంతా వచ్చి తొలగకుండా ఇంకా వాటిని అనుభవించాల్సి ఉంది అని చెప్పి నువ్వు గుర్తుంచుకోవాలి. అంతేకాని తప్పకుండా ప్రతి మనిషి ఆ పరబ్రహ్మకి తప్పకుండా ఒక్కరే, అందరూ సమానులే. కాబట్టి ఒకరిని ఎక్కువగా తక్కువగా చూడటం ఏమీ ఉండదు. అర్థమైంది కదా? ఇంకా ఎప్పుడు కూడా నీ మనసులో ఈ ఆలోచన వచ్చినప్పుడు ఈ విషయాన్ని నువ్వు గుర్తుంచుకొని బాధపడటం మానేసి దాన్ని ఎలా సరిచేసుకోవాలి, అందులో నుంచి ఎలా బయటపడాలి, నీకున్న ఆ చిక్కును ఎలా తొలగించుకోవాలి అని మాత్రమే నీ దృష్టి అంతా నిలుపుకోవాలి. అర్థమైంది కదా? ఈ ఒక్క విషయాన్ని నువ్వు మరవకుండా ఎప్పుడైతే జాగ్రత్తగా నడుచుకుంటావో నువ్వు ఏదైతే సాధించాలి అని నీ లక్ష్యాన్ని చేరుకుంటావు. కాబట్టి నీ బాబా చెప్పే మాటలన్నీ విన్నంతసేపే వినకుండా నువ్వు అన్నిటినీ మనసులో నిలుపుకో. నీ కోరికలు తీరటమే కాదు, నీ అన్ని అవసరాలకి కావలసిన వాటి నుంచి బయటపడే ఏ సమస్యనైనా సరే బయటపడే శక్తి కూడా నీకు దక్కుతుంది. నీకున్న భయం, ఆ భయాన్ని మొదట నువ్వు బయటపడేయాలి. ఆ భయం నుంచి నీవు బయటపడప్పుడే నీ మనోధైర్యం అనేది బలపడుతుంది. మనోధైర్యంతో ఉంటే ఏదైనా సరే సాధించగల శక్తి నీకుంటుంది. మనోధైర్యాన్ని పెంచుకునేందుకు, నీ మనసును దృఢంగా ఉంచుకునేందుకు నన్ను ఎప్పుడూ ప్రార్థించు. నేను చెప్పే సందేశాలను ఆచరించు. తప్పకుండా నీ సంకల్పానికి చేరుకోవటానికి అంత ధైర్యం నీకు, ఆ మనోపక్వం అనేది కూడా వస్తుంది. అర్థమైంది కదా? ఇవన్నీ నీ జీవితంలో ముందుకు వెళ్ళడానికి నీకు ఒక బాటగా నీకు ఉపయోగకరంగా ఉంటాయి బిడ్డ. గుర్తుంచుకొని నా పరిపూర్ణ ఆశీర్వాదం నీకు ఎప్పుడూ ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.